వారు అధికం. రెండు నుండి ఎనిమిది క్లాజులు, మొదటి clause enacting formula, long title బిల్లు భాగమయ్యాయి.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించేందుకు వినయంగా అనుమతి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
Silence, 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 silence. అందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోవలసిందిగా, మార్షల్స్ ని యాక్షన్ తీసుకోవాల్సిందిగా
ఎందుకు లేదు? ఏం జరుగుతుంది?
అధ్యక్ష, ప్రతిపక్ష
కోరుతున్నాను.
అధ్యక్ష, ఏంటిది?
సైలెన్స్. సభా సభ్యులందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి. ఈ సభా గౌరవాన్ని, సాంప్రదాయాలను కాపాడండి. సభా సభ్యులుగా మీరు ప్రమాణం చేశారు.
అధ్యక్ష, దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చో. అధ్యక్ష,
సైలెన్స్, సైలెన్స్.
అధ్యక్ష
అధ్యక్ష, వాళ్ళని వెళ్ళి
సభా సభ్యులందరూ వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష సభని.
సైలెన్స్.
సభా మర్యాదలు కాపాడాలి అధ్యక్ష.
ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదండి. దయచేసి వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోండి. దయచేసి ఈ సభా గౌరవాలను, సభ మర్యాదను కాపాడండి.
ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ప్రతిపక్ష నాయకులు ఇలా చేయడం చాలా తప్పు. దయచేసి ఇలా చేయవద్దని చెప్పండి అధ్యక్ష. సీఎం.
ఇప్పుడు విషయం.